నమస్తే, SR content hub కి స్వాగతం. ఒక 15 రోజులుగా దక్షిణ భారతదేశంలో delimitation పైన ఒక పెద్ద ఇష్యూ నడుస్తుంది. దానికి సంబంధించి సౌత్ స్టేట్స్ అన్ని కలిపి తమిళనాడులో స్టాలిన్ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ delimitation గురించి కొత్తగా ఏమున్నది? దాదాపుగా ఎన్నో వీడియోలు వచ్చినాయి కదా. నేను దాదాపుగా delimitation పైన యూట్యూబ్ లో ఒక 50 వీడియోలు చూడొచ్చు. ఎక్కడ కూడా దాని గురించి ఎవ్వరూ ఒక క్లారిటీగా చెప్పలేరు. అందుకే ఒక వారం రోజుల నుంచి నేనే సొంతంగా హోంవర్క్ చేస్తూ వాటి గురించి మొత్తం తెలుసుకున్నాను. అదే ఈ రోజు మీ ముందు పెట్టబోతున్నాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఇది పాత టాపికే కావచ్చు, మీరు ఎన్నో వీడియోలు చూడొచ్చు. అయినప్పటికి కూడా ఈ వీడియో మీరు చూడకపోతే ఈ delimitation పైన మీకు 100% అవగాహన రానట్టే, అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నా. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియో ఫుల్ గా చూడండి. మనం చెప్పే విషయం ఎట్లుంటదంటే ఫుల్ ఆధారాలతో సహా, సాక్ష్యాధారాలతో సహా మీ ముందు పెడతాను. ఇది ఒకదాంతో ఒకటి లింక్ ఉంటది. మీరు కొద్దిగా స్కిప్ చేసి ముందుకెళ్తే మీకేం అర్థం కాదు. కాబట్టి ఓపికతో మొత్తం వినండి. అయితే ఒక చిన్న కథతోటి స్టార్ట్ చేద్దాం. మనందరికీ తెలిసిన కథ, నేను చిన్నప్పుడు మనం స్కూల్లో చదువుకున్నాము. అనగనగా ఒక కుందేలు ఒక కొబ్బరి చెట్టు కింద వండుకుంటాం. పండుకుంటే ఒక కొబ్బరికాయ ఊరి కింద పడుతుంది. కింద పడ్డప్పుడు అది నిద్రలకి లేచి చూస్తుంది, అటు ఇటు చూస్తుంది, ఏమి కనిపించదు. పైకి చూస్తుంది, ఆ మేఘాలు ఎట్లా కదులుతున్నట్టు కదులుతున్నట్టు అది గమనిస్తుంది. అరే ఆకాశం విరిగి నా మీద పడుతున్నట్టున్నదే అని చెప్పి భావించి భయపడి అక్కడ నుంచి పరుగో పరుగు పరిగెత్తా ఉంటది. దానికి మధ్యలో మధ్యలో ఒక ఏనుగు, ఒక జింక, ఇట్లా రకరకాల అడవి జంతువులన్నీ కలుస్తుంటాయి. ఏమైంది ఏమైంది అని అడుగుతుంటే, ఏం లేదు, ఆకాశం విరిగి పడుతుంది, మనందరం చచ్చిపోతాము, పరిగెత్తండి పరిగెత్తండి అని చెప్పి అది పరిగెత్తుతుంది. దాని వెంట ఉన్న మిగిలిన జంతువులన్నిటినీ పరుగో పరుగు పరుగో పరుగు అని చెప్పి పరిగెత్తింపజేస్తున్నది. అట్లా అన్ని ప్రాణభయంతో ఏదో జరిగిపోతున్నది అని చెప్పి భయపడి ఆకాశం విరిగి పడుతుందని చెప్పి అవి భావించి పరిగెత్తనే ఉంటాయి. ఇది చాలా పెద్ద స్టోరీ, కానీ నేను చిన్నగా చెప్తున్నా. అయితే చివరాఖరికి వాటి అన్ని జంతువులు పరిగెత్తుకున్న జంతువులకి సింహం ఎదురవుతుంది. సింహం ఎదురై ఏమైంది, మీరందరూ ఎక్కడి నుంచి పరిగెత్తుతున్నారు, ఏం జరిగింది అంటే, మన అడవికి పెద్ద సమస్య వచ్చింది, మన అందరం ప్రాణాపాయంలో ఉన్నాము, మీరు కూడా పరిగెత్తండి అంటే, ఈ పెద్ద ఈ అడవికి రారాజునే నేను, నన్ను మించిన సమస్య మీకేమున్నది, మీకేమైనా సమస్య వస్తే నాకు కదా చెప్పాల్సింది, అసలు ఏం జరిగింది చెప్పండి అంటే, ఏం లేదు, ఆకాశం విరిగి మన మీద పడుతుంది, మనందరం చచ్చిపోతాం, పరిగెత్తాడు అంటే ఆ సింహానికి డౌట్ వచ్చింది, ఆకాశం ఏంది విరిగిపడడం ఏంది, అసలు ఎక్కడ విరిగి పడ్డది ఆకాశం, నీ మీద పడ్డదా, ఎవరి మీద పడ్డది అంటే కుందేలు ముందుకు వస్తుంది, నా మీద పడ్డది అని చెప్తుంది. ఎక్కడ పడ్డది అంటే పలానా కొబ్బరి చెట్టు కింద పడ్డది, నడువు చూద్దాం పదా అని చెప్పి అన్ని కలిపి ఆ కొబ్బరి చెట్టు దగ్గరికి వెళ్తాయి. అప్పుడు అవి అక్కడ నిలబడ్డ టైంలోనే మళ్ళీ గాలికి ఒక 2-3 కొబ్బరికాయ రాలి కింద పడతాయి. కింద పడ్డప్పుడు ఆ సింహం వచ్చి గమనించి ఆ కొబ్బరి పండును పట్టుకొని, కొబ్బరికాయను పట్టుకొని, ఇదేనా నీ పైన విరిగిపడ్డ ఆకాశం అని చెప్పి అంటది. అప్పుడు మిగిలిన జంతువుల తల కిందికి దించుకొని, కుందేలు మాటని అనవసరంగా పరిగెత్తిమే, అరే మేము ఎంత తెలివి తక్కువ వాళ్ళము అని చెప్పి భావించి కుందేలుని అన్ని జంతువులు కలిపి తిట్టి ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ కథ మనం మాట్లాడుకోబోయే delimitation కి అడుగు అడుగునా లింక్ అవుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా నన్ను ఫాలో అవ్వాలి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. delimitation వల్ల నార్త్ ఇండియాకి లాభం జరుగుతుంది, సౌత్ ఇండియాకి నష్టం జరుగుతుంది. స్టాలిన్ గారు సౌత్ ఇండియా ముంగట పెట్టిన ప్రస్తావన. దీనిపైన కూడా వీడియోలలో కింద కామెంట్లలో చూస్తున్నా నేను, దాదాపు 50 వీడియోలు చూశాను. అందులో కామెంట్లు చూస్తే అవును మన సౌత్కు నష్టం జరుగుతుంది, మనం భారతదేశం నుంచి విడిపోవాలి, విడిపోతేనే మనకు లాభం జరుగుతుంది, మన డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి, ఈ విధంగా మాట్లాడుతాం. ఇది ఎంత పెద్ద ప్రమాదం, అసలు వాస్తవం ఏంది, ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకుందాం. ఒక్కసారి చూసినట్టయితే ప్రస్తుతం భారతదేశంలో మొట్టమొదటి స్వాతంత్రం తర్వాత భారతదేశంలో మొట్టమొదటి జనాభా లెక్కలు జరిగింది 1951లో. తర్వాత ఎవ్రీ 10 ఇయర్స్ ఒకసారి జరగాలని చెప్పి భావించారు. ఎవ్రీ 10 ఇయర్స్ కూడా జనాభా ప్రాతిపదికన పార్లమెంట్ సీట్ల యొక్క మార్పులు చేర్పులు జరగాలి. delimitation అంటే అదే, పార్లమెంటు సీట్ల యొక్క కుదింపు, పెరగడమో తగ్గడమో ఏదో ఒకటి సర్దుబాటు జరుగుతుంది. 1971 వరకు కూడా బాగానే జరిగింది. తర్వాత ఏమైంది, ఇందిరాగాంధీ పీరియడ్ లో ఈ జనాభా విపరీతంగా పెరిగిపోతున్నది, ఒక హద్దు అదుపు లేకుండా పెరిగిపోతున్నది అని చెప్పి ఒక కుటుంబ నియంత్రణ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చి బలవంతంగా అయినా సరే ఆపరేషన్లు చేయించారు. పట్టుకొని పట్టుకొని మన పెద్దవాళ్ళని అడగండి మీరు ఒకసారి, వాళ్ళు పోయి పేరుపులల్లో గోళాల్లో దావుకుంటే కూడా బయటికి గుంజుకొచ్చి మరి వాళ్ళకి ఆపరేషన్ చేశారు పిల్లలు కాకుండా. ఈ delimitation అనే దాన్ని ఒక 25 సంవత్సరాలు పొడిగిస్తున్నాను. 2000 సంవత్సరం 2001 సంవత్సరంలోనే చేయాలి. అప్పటి వరకు ఎవ్రీ 10 ఇయర్స్ ఒకసారి చేయకూడదు. అప్పుడే ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఒక సమతుల్యత ఏర్పడుతుంది, జనాభా కంట్రోల్లోకి వస్తుంది అని చెప్పి చెప్తారు. బాగానే ఉంది. ఆమె స్కిప్ చేశారు. 2001లో ఎన్డీఏ గవర్నమెంట్ లో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారు. ఆయన కూడా గమనించాడు. ఆయన ముంగట కొన్ని ప్రస్తావనలు వచ్చాయి, ఇంకా కూడా జనాభా సమతుల్యత జరగలేదు, మళ్ళీ ఒక 25 సంవత్సరాలు పొడిగిద్దాము అని చెప్పి ఆయన స్కిప్ చేశాడు. స్కిప్ చేస్తే ఎక్కడికి వచ్చింది, 2026కు వచ్చింది. 2026లో ఎవరు ప్రధానమంత్రిగా ఉండ్రు ప్రస్తుతానికి? శ్రీ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇది నరేంద్ర మోడీ గారిని ఎంత బదనాం చేస్తున్నారంటే కావాలని చెప్పి సౌత్ యొక్క ప్రభావాన్ని తగ్గియడానికి అని చెప్పి ఈ విధానాన్ని రూపొందించారు. ఈ విధానం వల్ల సౌత్ అన్యాయం చేయాలనుకుంటున్నాడు అని చెప్పి ఒక కొండకి ఎంటుక కట్టి కొండలు లాగే ప్రయత్నం చేస్తారు. వాళ్ళది ఏం పోతుందండి, తెగితే వెంట్రుక వస్తే కొండ. ఇలా నరేంద్ర మోడీ గారు కావాలని చెప్పి తెచ్చిన స్కీమ్ కాదు, ఆయన ముంగటికి నెట్టారు. ఇందిరాగాంధీ చేయాల్సిన స్కీమ్ ని వాజ్పేయికి నెట్టారు, వాజ్పేయి చేయాల్సిన స్కీమ్ ని నరేంద్ర మోడీ ఉన్న పీరియడ్ టైం కి నెట్టారు. నెట్టితే ఆయన చేయాలన్నా వద్దా? సరే మీరు ఇప్పుడు ఏమంటారు, మళ్ళీ ఒక 25 సంవత్సరాలు నెట్టేసేయండి, 2050లో చూసుకుందాం కానీ అప్పటి వరకు వద్దు అనే మాట సౌత్ నుంచి స్టాలిన్ గారు బలంగా వినిపిస్తున్నారు. ఆయన రెండో మాట కూడా చెప్తున్నారు, 16 16 మంది పిల్లల్ని గణేసేయండి, అప్పుడే మన దక్షిణ భారతదేశంలో జనాభా పెరుగుతుంది. ఒక సమస్యకు పరిష్కారం మీద ఒక రాజ్యంలో కరువు వస్తే, అరే కరువు వచ్చింది, మనకు తినడానికి ఫుడ్ లేదు, ఒక 6 నెలలకు సరిపడా ధాన్యం మాత్రమే ఉంది, ఇప్పుడు ఏం చేద్దాం మనం అంటే, ఏముంది ముసలి అందరికీ చంపేద్దాం, వయసున్న వాళ్ళందరం బతుకుదాం, అప్పుడు సగం జనాభా వెళ్ళిపోతుంది, మిగిలిన సగం జనాభాకి ఇంక ఎక్స్టెన్షన్ అవుతుంది కదా, మన దగ్గర ఉన్న ఫుడ్, మన దగ్గర ఉన్న ధాన్యాగారం ఇంకో సంవత్సరానికి వస్తుంది కదా, అప్పటికల్లా వర్షాలు పడితే ఏదో జరుగుతుంది చూద్దాం తీ అని మాట్లాడినట్టు. ఇట్లే ఉంది తలతిక్క సమాధానమే అది. 16 మందిని కనడం కానీ, 25 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేయడం కానీ, ఎందుకంటే ఇప్పటికే 50 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేశారు. ఏం సమతుల్యత సాధించాం మనం? అసలు వాస్తవాలు చూద్దాం. ఏ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, ఏ రాష్ట్రానికి లాభం జరుగుతుంది, అసలు వాస్తవం ఏంది, కల్పితమేంది, ఇది ఒక పౌరునిగా తెలుసుకోవాలి. ఒక వ్యక్తి, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగాను, ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తిగాను, నీ మనసులో ఒక పార్టీ జెండాను పెట్టుకొని ఈ వీడియోని చూస్తే, ఈ విషయాలు మీరు వింటే మీకు పూర్తిగా అర్థం కాదు. నువ్వు ఒక సగటు భారతీయ పౌరునిగా మాత్రమే ఈ వీడియో చూడు. అప్పుడు మన తెలంగాణకు, మన ఆంధ్రాకు, మన రెండు తెలుగు రాష్ట్రాలకు స్టాలిన్ గారు ఎంత పెద్ద ద్రోహం చేస్తున్నారో మనకు అర్థమైంది. ఇప్పటికే లాగైంది, అసలు విషయానికి వద్దాం. మొత్తం మన దేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు. ఏ ఏ రాష్ట్రానికి delimitation వల్ల లాభం జరుగుతుంది, ఏ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది ఒక్కసారి చూద్దాం. 2025 జనాభా లెక్కల ప్రకారం పార్లమెంట్ సీట్ల విషయానికి వస్తే ప్రస్తుతానికి ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను పక్కకు పెడితే 543 స్థానాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం కొత్త పార్లమెంట్ కట్టారు కదా, కొత్త పార్లమెంట్ లో 888 సీట్లు మాత్రమే సరిపోయేటంత పార్లమెంట్ నిర్మించారు. అంటే వాళ్ళు 800కు పెంచుతారా, 888కి పెంచుతారా, 700కు పెంచుతారా, ఎంత పెంచుతారో మనకు తెలియదు. కాబట్టి ఊహాజనితమైన విషయాలపైన మనం మాట్లాడవద్దు. ఇప్పుడున్న 543 ప్రామాణికంగా తీసుకొని ఇప్పుడున్న 2025 జనాభా ప్రకారం, 2025 ఫిబ్రవరి జనాభా లెక్క ప్రకారం ఒక్కొక్క రాష్ట్రానికి ఎన్ని సీట్లు రావాలి, ఎన్ని సీట్లు ప్రస్తుతానికి ఎన్ని సీట్లు ఉన్నాయి, లాభం జరుగుతున్న రాష్ట్రాలు ఏవి, నష్టం జరుగుతున్న రాష్ట్రాలు ఏవి చూద్దాం. ఫస్ట్ గా మనము ఊకే మొత్తుకుంటున్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ కు లాభం జరుగుతుంది, సౌత్ కు నష్టం జరుగుతుంది అని తమిళనాడు భావిస్తుంది. ఒకసారి చూద్దాం. ఉత్తరప్రదేశ్ లో ప్రస్తుతానికి 80 లోక్సభ స్థానాలు ఉన్నాయి, 80 ఎంపీ సీట్లు ఉన్నాయి. 2025 జనాభా లెక్కల ప్రకారం చూస్తే 92 సీట్లు రావాలి. అంటే ఎంత ఇంక్రీజ్ అవుతుంది? 15% ఇంక్రీజ్ అవుతుంది. బీహార్ లో ప్రస్తుతానికి 40 ఉన్నాయి, ఇంకా 10 పెరుగుతాయి. బీహార్ లో 40 ఉన్నాయి, వాస్తవానికి 50 ఉండాలి, అంటే 10 ఇంక్రీజ్ అవుతున్నాయి. ఎంత శాతము? 25%. రాజస్థాన్ లో 25 ఉన్నాయి, 6 పెరుగుతాయి, అంటే మొత్తం 31. ఎంత శాతము? 23%. మధ్యప్రదేశ్ లో 29 ఉన్నాయి, ఇంకా 5 పెరుగుతాయి, అంటే మొత్తం 35. ఎంత శాతం పెరుగుతుంది? 21% పెరుగుతుంది. గుజరాత్ లో 25 ఉన్నాయి. ఈ గుజరాత్ నోట్ చేసుకోండి మీరు, సొంత మోదీ గారి రాష్ట్రం ఇది, తర్వాత మాట్లాడదాం దీని గురించి. గుజరాత్ లో 26 ఉన్నాయి, 2 సీట్లు పెరుగుతున్నాయి. ఎన్ని పెరుగుతున్నట్టు? మొత్తం 28. ఎంత శాతం? కేవలం 7%. ఢిల్లీలో 7 సీట్లు ఉన్నాయి, ఒక సీటు పెరుగుతుంది, మొత్తం 8, అంటే 15%. ఇవి అత్యధికంగా లాభపడుతున్న రాష్ట్రాలు. ఇక మిగిలిన అన్ని మహారాష్ట్ర కానీ కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఒక్కొక్క సీటు అరకొర సీట్లు పెరుగుతున్నాయి, అవి పెద్ద మ్యాటర్ కాదు, వాటిని పక్కకెడదాం. ఇప్పుడు బాగా నష్టపోయిన, ఎక్కువ సీట్ల వారీగా నష్టపోయిన రాష్ట్రాలు చూద్దాం. తమిళనాడు ఇష్యూ ఇన్వర్ట్ చేస్తుంది కదా, ఫస్ట్ దాంతో స్టార్ట్ చేద్దాం. తమిళనాడులో 39 సీట్లు ఉన్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారం 9 సీట్లు పోతాయి, 30 సీట్లకు వస్తుంది. అంటే ఎంత నష్టం జరుగుతుంది? 23% నష్టం జరుగుతుంది. ఒడిశాలో 21 ఉన్నాయి, 3 సీట్లు తగ్గుతాయి, 18కి వస్తుంది. ఎంత శాతము? 15% నష్టపోతుంది. కర్ణాటక 28 ఉన్నాయి, 2 తగ్గుతాయి, 26కి వస్తుంది. ఎంత శాతము? కేవలం 6% కన్నా కొంచెం ఎక్కువ, 6% నష్టపోతుంది. ఈ కేరళ, తమిళనాడు నోట్ చేసుకోండి మీరు, ఇవే ఎక్కువ ఇష్యూ క్రియేట్ చేస్తున్నాయి కాబట్టి. కేరళ ప్రస్తుతానికి 20 సీట్లు ఉన్నాయి, 6 తగ్గుతాయి, 14 సీట్లకు వస్తుంది, అంటే 30% తగ్గుతుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే 25 సీట్లు ఉన్నాయి, 4 సీట్లు తగ్గుతుంది, 21 సీట్లకు కుదించబడుతుంది, అంటే 16% తగ్గుతుంది. తెలంగాణ 17 సీట్లు ఉన్నాయి ప్రస్తుతానికి లోక్సభ సీట్లు. ఇక్కడ ప్రస్తుతం 2025 జనాభా ప్రకారం చూస్తే 2 సీట్లు తగ్గే అవకాశం ఉంది, అంటే 15 సీట్లు కుదించబడుతుంది. ఎంత నష్టపోతుందో? 12% నష్టపోతుంది. ఉత్తరాఖండ్ 5 సీట్లు ఉన్నాయి, ఒక సీటు తగ్గుతుంది, 4 సీట్లు కుదించబడుతుంది, అంటే 20% నష్టపోతుంది. ఇట్లా కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అవన్నీ చెప్తలే, మీరు రాష్ట్రాలు చెప్తున్నా. ఇక త్రిపుర విషయానికి వస్తాం. నార్త్ ఈస్ట్ 7 సిస్టర్స్ అంటారు వీటి. త్రిపురలో 2 సీట్లు ఉన్నాయి, జనాభా లెక్కల ప్రకారం చూస్తే ఒక సీటు పోతుంది, అంటే 50% పోతుంది. మేఘాలయలో 2 ఉన్నాయి, ఒకటి పోతుంది, అంటే 50%. మణిపూర్లో 2 ఉన్నాయి, ఒకటి పోతుంది, అంటే 50%. వెస్ట్ బెంగాల్ ఇది చాలా ఇంపార్టెంట్ గా మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇక్కడ రోహింగ్యాలు వాళ్ళు వీళ్ళు విదేశీయులు అందరూ చిక్కని సెటిల్ అయిపోతారు. అయినప్పటికీ కూడా సెటిల్ అయ్యారు, ఆధార్ కార్డు తీసుకురు, ఓటర్ ఐడి తీసుకురు. వెస్ట్ బెంగాల్ యొక్క సంఖ్యను చూస్తే ప్రస్తుతం 42 ఉంది. ఇప్పుడున్న జనాభా ప్రకారం చూస్తే 4 తగ్గుతుంది, 38కి వస్తుంది, అంటే 9% నష్టపోతుంది. ఇప్పుడు అసలు గతి ఇప్పుడే ఉన్నది. అయితే ఇక్కడ అత్యధికంగా ఇప్పుడు వరకు మాట్లాడుతున్నదంటే తమిళనాడు సీట్ల వారీ ఎక్కువ కోల్పోయిందని పర్సంటేజ్ మాట్లాడుతున్నాం మనం. ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు కూడా సౌత్ సీట్లు పెరుగుతుంది కానీ పర్సంటేజ్ తగ్గుతుంది. 11 ప్రాంతాలు, రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు అన్ని కలిపి 11 ప్రాంతాలలో 100% సీట్లు పోతున్నాయండి. మన తెలంగాణకి ఎంత నష్టపోయినాం మనము? 12% నష్టపోతాం. ఆంధ్రాకు 16%, తమిళనాడుకు 23%, కేరళకు 30%. కానీ 100కు 100% సీట్లు కోల్పోయేటి 11 ప్రాంతాలు ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. నాగాలాండ్ ఒక సీటు ఉంది, అది పోతుంది. అరుణాచల్ ప్రదేశ్ రెండు ఉన్నాయి, జనాభా లెక్క ప్రకారం అవి రెండు పోతాయి. పాండిచ్చేరిలో ఒకటి ఉంది, ఆ ఒకటి పోతుంది. గోవాలో రెండు ఉన్నాయి, ఆ రెండు పోతాయి. డామన్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ ఇక్కడ రెండు ఉన్నాయి, రెండు పోతాయి. మిజోరాంలో ఒకటి ఉంది, ఒకటి పోతుంది. చండీగఢ్ లో ఒకటి ఉంది, జనాభా లెక్కల ప్రకారం చూస్తే ఒకటి పోతుంది. సిక్కిం ఒకటి ఉంది, ఒకటి పోతుంది. అండమాన్ నికోబార్ దీవుల్లో ఒకటి ఉంది, ఒకటి పోతుంది. లదాఖ్ లో ఒకటి ఉంది, ఒకటి పోతుంది. లక్షద్వీప్ లో ఒకటి ఉంది, ఒకటి పోతుంది. లక్షద్వీప్ లో ఒక సీట్ ఉంది, 2025 జనాభా లెక్కల ప్రకారం ఒక సీటు పోతుంది. ఈ లక్షద్వీప్ విషయము ఒకసారి మాట్లాడుకోవాలి మనం. ఇక్కడ మొత్తం జనాభాని 69,000 జనాభా ఉంటుంది. 69,000 జనాభాకి ఒక ఎంపీ సీట్. మన తానం దాదాపు 20 లక్షల జనాభా ఉంటుంది. మల్కాజ్గిరి లాంటి నియోజకవర్గానికి దాదాపు 35-36 లక్షల జనాభా అవుతుంది. 69,000 జనాభాకి మన రాష్ట్రంలో కనీసం ఒక ఎమ్మెల్యే సీట్ కూడా ఇయ్యం కదా. ఒక జెడ్పీటీసీ కన్నా అటు ఇటుగా ఎక్కువ, అంటే రెండు మండలాలను కలిపితే వచ్చేంత జనాభాకు ఒక ఎంపీ సీట్ ఇస్తే ఎంతవరకు న్యాయం ఇది? టోటల్ గా సీట్లు కోల్పోయే ప్రాంతాలు అంటే టోటల్ రాష్ట్రాలు 28, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, మొత్తంగా 36 ప్రాంతాలలో 24 ప్రాంతాలలో రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి 36లో 24 ఏట్లలో సీట్లు అనేటివి తగ్గిపోతాయి. ఎలాంటి మార్పు లేని అస్సాం, జమ్మూ కాశ్మీర్ ఇప్పుడు ఏ సీట్లు అవుతున్నాయో అవే సీట్లు అవుతాయి. ఇప్పుడు అసలు విషయానికి వస్తాం. తమిళనాడు ఏమంటున్నది? సౌత్ స్టేట్లలో మొత్తం సీట్లు తగ్గిపోతున్నాయి, మాకు సౌత్ యొక్క ఇంపార్టెన్స్ తగ్గాలని చెప్పి కేంద్ర గవర్నమెంట్ ఈ కుట్ర చేస్తున్నది అని చెప్పి మాట్లాడుతుంది కదా. ఇప్పుడు ఈ లెక్క అర్థమైంది కదా. ఈ 4-5 రాష్ట్రాలలో మాత్రమే సీట్లు తగ్గుతున్నాయా? అసలు విషయానికి వస్తే ఈ జనాభా ఈ delimitation పైన విధి విధానాలే ఖరారు కాలేదు. ఆల్రెడీ కేంద్ర గవర్నమెంట్ అరే అవన్నీ అబద్ధాలు రాబోయి, అవి మీరు అందరూ ఊహించుకుంటున్నాయే, ఊహాజనితమైనయే, అవి వాస్తవాలు కాదు, ఎలాంటి విధి విధానాలు ఖరారు కాలేదు. దానికి మళ్ళీ ఒకసారి జనాభా లెక్కలు చూసుకోవాలి, కొన్ని రాజ్యాంగంలో కొన్ని చిన్న చిన్న సవరణలు ఉన్నాయి, ఆ సవరణలు చేసుకోవాలి. ఆర్టికల్ 81, 82, ఆర్టికల్ 81, 82 కొన్ని మార్పు చేసుకోవాలి. ఇవన్నీ పనులు ఉన్నాయి. ఇవన్నీ పార్లమెంటు ముంగట పెట్టి అఖిలపక్ష సమావేశం పెట్టి అందరూ పిలిచిన తర్వాతనే ఈ మార్పులు జరుగుతాయి. అది ఈ జనాభా ప్రాతిపదికన చేయాలన్నా, ఉన్నాయి ఉన్నట్టుగానే సీట్లు పెంచాలన్నా, ఇప్పుడు ఏదైతే సీట్లు ఉన్నాయో వాటికి తయారు చేసుకుంటా పోవాలన్నా, ఎట్లా చేయాలన్నది ఇంకేం మాట్లాడుకోలేము. మీరు ఇట్లా రచ్చ చేయకండి అని చెప్తున్నా కూడా లేనే లే, మేము డిసైడ్ అయినాం, మీరు మాకు అన్యాయం చేస్తారు, మీరు డిసైడ్ కాకముందే మేము ముందస్తుగానే భయపడుతున్నాం, ముందస్తుగానే మీ మీద ఆరోపణలు చేస్తున్నాం అని మాట్లాడుతారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్టాలిన్ గారు, నీ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, నీ రాష్ట్రం గురించి మాట్లాడితే బాగుంది, మిగతా రాష్ట్రాలకు కూడా నేను బాధ్యత వహిస్తున్నా, నాయకత్వం వహిస్తున్నా, ఆ రాష్ట్రాలకు కూడా నష్టం జరుగుతుందని మాట్లాడుతున్నావు కదా. దేశంలో ఉన్న 36 ప్రాంతాలలో 24 ప్రాంతాలలో సీట్లు తగ్గే అవకాశం ఉంది. నువ్వు అఖిలపక్షం మీటింగ్ పెట్టినప్పుడు 26 రాష్ట్రాల నుంచి రాజకీయ పార్టీని ఎందుకు పిలవలేవు? రెండవది, ఇప్పుడు భారతదేశంలో ఉన్న ఈ 36 ప్రాంతాలలో 20 ప్రాంతాలలో అంటే రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి 20 ఏట్లలో ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో ఉంది. కానీ ఇక్కడ సీట్ల సంఖ్య తగ్గే అవకాశం ఉంది ఎన్ని? 24 ప్రాంతాలు. 24 ప్రాంతాలు ఒక 12 ప్రాంతాల్లో మాత్రమే తగ్గట్లేదు, పెరుగుతున్నాయి.
లేకపోతే 10 పెరుగుతున్నాయి, రెండిట్లలో స్థిరంగా ఉంటున్నాయి. మిగిలిన 10 రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలే కదా. అంటే వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు నష్టం చేస్తారా? ఈ నిర్ణయం తీసుకుంటారా అసలు? మీరు ఎట్లా భావిస్తారు? పాయింట్ నెంబర్ 3, 2026లో తమిళనాడులో ఎన్నికలు ఉన్నాయి. అయితే 1967 నుంచి చూస్తే తమిళనాడులో ఒక ఆచారం ఉంది. తమిళనాడులో తమిళ పార్టీలు మాత్రమే గెలుస్తాయి. జాతీయ పార్టీలు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అసలు గెలిచే ముచ్చట్లే లేదు. అక్కడ ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యే దాఖలాలు కూడా లేవు. అక్కడ వచ్చే సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి. స్టాలిన్ గారికి ప్రభుత్వ వ్యతిరేకత ఆల్రెడీ బలంగా ఉంది. అక్కడ అన్నా డిఎంకే పార్టీకి అవకాశం ఉంది. దానికి తోడు విజయన్ గారు కొత్త పార్టీ పెట్టారు. దానికి తోడు అసలు మింగుడు పడని విషయం ఏంటంటే అన్నామలై ఆధ్వర్యంలో 2024లో ఎంపీ ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎన్నికల్లో 18% ఓట్స్ బీజేపీకి వచ్చినాయి. అక్కడ భయపడుతుంది. బీజేపీకి వచ్చే ఓట్లు ఎట్లుంటాయి అంటే స్థిరంగా ఉంటాయి అవి. ఒకవేళ బీజేపీ స్టాండర్డ్ ఇంకో కొంత శాతం పెంచుకున్న, అన్నా డిఎంకేతో పొత్తు అయినా, విజయన్ గారు ఒకవేళ అధికారంలోకి వచ్చినా నా రాజకీయ జీవితం క్లోజ్ అవుతుంది అని చెప్పి భావించే ఏదో ఒక కుట్ర చేయాలి. విజయన్ గారిని, అన్నా డిఎంకేని, తమిళానికి సంబంధించిన లోకల్ పార్టీస్ అన్నిటిని సెల్ఫ్ డిఫెన్స్ లో పడేయాలి, బీజేపీ పార్టీని బదనాం చేయాలి, వాళ్ళ పార్టీ అధికారంలోకి రావాలనుకో సొంత గోల్ తోటి ఇంత పెద్ద ఆరోపణ చేస్తుంది. ఇందులో వాస్తవం ఏముందండి? నిజంగానే ఆయన చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే delimitation అనేది స్టార్ట్ అయింది, ఇగో విధి విధానాలు ఖరారైనాయి, మాకు ఇంత సీట్లు తగ్గుతున్నాయి, మాకు ఇంత నష్టం అవుతుంది అంటే 24 ప్రాంతాలలో నష్టం జరుగుతుంది కదా, వాళ్ళందరినీ పిలిచి ఎందుకు మాట్లాడలేదు? కేవలం సౌత్ గురించి ఎందుకు మాట్లాడలేదు? తమిళనాడు ఎప్పుడు మేము దేశానికి వ్యతిరేకం, దేశం నుంచి మేము విడిపోతామని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ హిందీ పైన కూడా ఒక ఇష్యూ జరిగింది, త్రిభాష సూత్రం పైన కూడా రీసెంట్ గా ఇష్యూ జరిగింది. దానిపైన కూడా రకరకాలుగా మాట్లాడాడు. అవును, నార్త్ వాళ్ళు బలవంతంగా మా పైన ఎందుకు రుద్దాలి హిందీని అని. నేను ఒకటి అడుగుతున్నా, సరే నీకు హిందీ నచ్చదు, నార్త్ యొక్క పెత్తనం నచ్చదు, తమిళనాడులో మొత్తం జనాభాలో తెలుగు డైరెక్ట్ గా మాట్లాడే వాళ్ళు 6%, తెలుగు మూలాలు ఉన్న వ్యక్తులు 20% మంది ఉన్నారు. తమిళనాడు జనాభాలో 20% తెలుగు మూలాలు ఉన్న వ్యక్తులు ఉన్నారు కదా. మరి నువ్వు మూడో భాషగా హిందీని వ్యతిరేకిస్తే తెలుగును పెట్టాల్సింది కదా. నీకు సౌత్ పై అంత ప్రేమ ఉంది కదా, తెలుగు భాషను పెట్టుకుంటే నిజంగా అందరూ అభినందించేవాళ్ళు కదా. వాళ్ళు అవు త్రిభాష సూత్రానికి అనుకూలంగానే ఉన్నాం కానీ మేము హిందీని వ్యతిరేకిస్తున్నాం కాబట్టి తెలుగును పెట్టుకున్నాం అంటే అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు కదా. కేవలం నీ లక్ష్యాన్ని సాధించుకోనికనే చుట్టూ ఉన్న ఈ 3-4 ప్రాంతాలని ఓలేస్తున్నావు, బలి చేస్తున్నావు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు ఒక పెద్ద నష్టం జరిగే అవకాశం ఉంది. ఆంధ్ర ఆల్రెడీ ఆర్థికంగా వెనుకబడిపోయింది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారే స్పష్టంగా చెప్పారు, ఆర్థిక మాంద్యం వచ్చింది, ఉద్యోగాలను జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా మా తాన లేదు, కొంచెం అర్థం చేసుకోండి, సీఏలు డిఎల్ పెంచే అవకాశం లేదని చెప్పి ప్రకటిస్తున్నారు. అలాంటి సందర్భంలో మీరు ఇలాంటి గొడవలు చేసుకుంటూ పోతే, వాళ్ళు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి వస్తే పెట్టుబడులు మన సౌత్కి వస్తాయా? ఏ రాష్ట్రం అయితే ప్రశాంతంగా ఉంటుందో అక్కడికే కదా పెట్టుబడులు వచ్చేది, అక్కడనే కదా ఉద్యోగాల కల్పన జరిగేది. అసలు delimitation ప్రతిపాదనలు రూపొందించలేరు, ఏది చేస్తారో తెలియదు. కానీ రాష్ట్రాలకు ఒక మంచి అవకాశం ఉంది, జనాభాను పెంచుకోనికి ఒక అవకాశం ఉంది. ఏముందంటే పిల్లల్ని కనడం కాదు, నార్త్ నుంచి చాలా రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వాళ్ళు ఇక్కడనే స్థిరపడ్డారు, ఇక్కడనే ఓటర్ ఐడి పొందారు, ఇక్కడనే రేషన్ తీసుకుంటున్నారు, వాళ్ళు ఇక్కడనే ఆధార్ కార్డు కూడా అడ్రస్ మార్చుకున్నారు, ఇల్లులు కట్టుకున్నారు, ఆస్తులు కొన్నారు. అయితే వాళ్ళకి ఇక్కడ ఓటర్ ఐడి ఉంది, వాళ్ళ సొంత రాష్ట్రంలో సొంత ఊర్లో కూడా ఓటర్ ఐడి ఉంది. మీరు ఒకసారి గవర్నమెంట్ దానిపైన విధి విధానాలు రూపొందించి మా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకు ఏ స్కీమ్ అన్నా ఇంప్లిమెంటేషన్ కావాలంటే, మా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకు డైరెక్ట్ గా బెనిఫిట్స్ పొందాలంటే ఖచ్చితంగా ఇక్కడ మీ అడ్రస్ ఇక్కడనే మార్చుకోవాలి, మీ ఓటర్ ఐడి ఇక్కడనే పెట్టుకోవాలి, అవన్నీ కట్ చేసుకోవాలి. మీరు ఇక్కడ జనాభా కిందనే కౌంట్ అవుతారు, జనాభా లెక్కల్లో మీ పేరు రాపించుకోవాల్సిందే అని చెప్పి పెడితే ఒక్కసారిగా ఇక్కడ దాదాపు 60 లక్షల మందికి పైగా అంటారు లెక్కల ప్రకారం. 60 లక్షల మందికి పైగా వాళ్ళు వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు లెక్కల ప్రకారం, ఇంక ఎక్కువనే ఉంటారు. వాళ్ళందరూ ఇక్కడ ఓటర్ ఐడి చేసుకొని ఇక్కడ అడ్రస్ మార్చుకుంటే, ఇక్కడ జనాభా లెక్కల్లో వాళ్ళ పేరు నమోదు చేసుకుంటే ఆటోమేటిక్ గా మనకు సీట్ల సంఖ్య పెరుగుతుంది, అక్కడ తగ్గుతుంది కదా. ఈ ఆప్షన్ మీ ముంగట్టున్నా కూడా మీరు ఎందుకు ఉపయోగిస్తలేరు అంటే మీకు కావాల్సింది సమస్యకు పరిష్కారం కాదు, ఆరోపణలు చేయడం, జనాలని మీరు ఎలాగో అభివృద్ధి చేస్తలేరు కాబట్టి వాళ్ళ మైండ్ ను డైవర్ట్ చేయడం. అసలు కడుపు నొప్పి ఎవరికి వస్తుంది, వామ ఎవడు ముక్తున్నాడు? 100కు 100% సీట్లు కోల్పోయేటి 11 ఉన్నాయి, 50% కోల్పోయినాయి 4 ఉన్నాయి. మనకన్నా ఎక్కువ కోల్పోయేది కేరళ, తమిళనాడు. మనకు జరిగే నష్టం ఒకవేళ అట్లా జరిగితే జరిగే నష్టం తక్కువ ఉంది, అది కూడా నష్టాన్ని భర్తీ చేసుకునే అవకాశం కూడా ఉంది. అంటే మా 17 సీట్లు కూడా ఎక్కడ పోవు. ఆ కుందేలు కథలో ఆకాశం విరిగిపడుతుందని చెప్పిన కుందేలు కథలో సింహం ఏ విధంగా వచ్చి వాస్తవాన్ని ఇట్లా చూపించిందో అన్ని జంతువులకి, ఒక సగటు పౌరునిగా, సగటు చదువుకున్న యువకులుగా మనమే సమాజానికి చెప్పాలి. అంతేగాని వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయి ట్రాప్లో పడ్డాం అనుకో, మన ఉద్యోగాలు పోతాయి, ఆర్థికంగా ఇప్పటికే నష్టపోయినా మరింత నష్టపోతాం, మన రాష్ట్రాలు అభివృద్ధి చెందవు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి వ్యక్తి గమనించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాబట్టి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేపియండి, ఈ కంటెంట్ ఉంది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ రోజు ఈ విషయం పైన అందరూ ఆందోళన చెందుతున్నారు. ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాల్సిన అవసరం ఉన్నది.